అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల. ప్రతి సంవత్సరం కృత్తికా నక్షత్రం రోజు అరుణాచల కొండపై ఆకాశాన్ని తాకేలా ఓ అగ్ని శిఖరం వెలుగుతుంది. మనమందరం చూసేది ఆ ప్రజ్వలించే జ్యోతిని, ఆ అద్భుతమైన దృశ్యాన్ని. కానీ ఆ జ్యోతి వెనక ఉన్న అసలు కథ మనలో ఎంతమందికి తెలుసు? ఆ అగ్నిగోళం వెనుక ఎంత శ్రమ, ఎన్ని చెమట చుక్కలు, ఎంత అచంచలమైన భక్తి దాగి ఉన్నాయో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఒక్క క్షణం ఊహించండి. కటిక చీకటి, రాళ్ళు ముళ్లతో నిండిన కొండదారి, అడుగు జారితే అంతే, రెండు వేల అడుగుల లోయ. అలాంటి ప్రమాదకరమైన దారిలో వేల కిలోల బరువును మోస్తూ కేవలం ఒక్క రాత్రిలో కొండ శిఖరానికి సామాగ్రిని చేర్చేది ఎవరు? వాళ్ళేమైనా దేవతలా లేక గంధర్వులా? కాదు, మనలాంటి సాధారణ మనుషులే. కానీ వాళ్ళ సంకల్పం, వాళ్ళ భక్తి అసాధారణం. ఈరోజు మనం చూడబోయేది ఆ మహాదీపం వెనక ఉన్న నిజమైన భక్తుల దైవతత్వం. లక్షల మంది చూసే ఆ జ్యోతి కోసం కొన్ని వందల మంది పడే ఆరాటం, వారి శ్రమ వెనుక దాగి ఉన్న అసలు రహస్యం.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ అరుణాచల శివ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అరుణాచల మహాదీపం అంటే అదేదో చిన్న కార్యక్రమం కాదు, అదొక మహాయజ్ఞం. దీనికి వాడే సామాగ్రి గురించి వింటేనే మనకు నోట మాట రాదు. ఏకంగా మూడు వేల ఐదు వందల కిలోల స్వచ్ఛమైన ఆవు నెయ్యి, అంటే దాదాపు పదిహేను నుండి ఇరవై పెద్ద డ్రమ్ములు. ఇక ఒత్తి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వెయ్యి మీటర్ల పొడవైన కాటన్ వస్త్రంతో చేసిన భారీ ఒత్తి. దీన్ని తయారు చేయడానికి ఎంతో నైపుణ్యం కావాలి. ఈ రెండింటినీ ఉంచే పాత్రను కొప్పరై అంటారు. ఇది దాదాపు ఐదున్నర అడుగుల ఎత్తున్న పెద్ద రాగి పాత్ర. దీని బరువే వంద కిలోలు ఉంటుంది. ఈ కొప్పరైని ప్రతి సంవత్సరం బాగుచేసి శుభ్రపరిచి కొండపైకి తీసుకెళ్తారు. వీటితో పాటు కర్పూరము, పూజా ద్రవ్యాలు, ఇలా లిస్టు చాలా పెద్దది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఎలాంటి రోడ్డు సౌకర్యం లేని సుమారు రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తున్న ఆ కొండపైకి ఈ వేల కిలోల సామాగ్రి అంతా ఎలా వెళ్తుంది? అది కొన్ని గంటల్లోనే. ఈ అసాధ్యమైన పనిని ఎవరు పూర్తి చేస్తారు? ఆ అదృశ్య శక్తి మరెవరో కాదు, స్థానిక భక్తులు, ఆ పర్వత పుత్రులు. తరతరాలుగా ఈ సేవకి అంకితమైన కొన్ని ప్రత్యేక కుటుంబాలు. వాళ్ళను జ్యోతినాడర్ లేదా దీపనాడర్ వంశస్థులుగా పిలుస్తారు. వాళ్ళకిది పని కాదు, తరతరాలుగా వస్తున్న పవిత్రమైన బాధ్యత. స్వామికి వాళ్ళు చేసే సేవ. దీపం వెలిగించే రోజు మధ్యాహ్నం నుంచే ఈ మహాయజ్ఞం మొదలవుతుంది. వందల మంది వాలంటీర్లు ఒకచోట చేరుతారు. నెయ్యి డ్రమ్ములను, ఇతర సామాగ్రిని తలకెత్తు.